హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మళ్ళీ వచ్చిందిరా అయ్యా హాయ్ అనుకుంటా అని చెప్పి అనుకుంటున్నారా? అందరూ అనుకోరులేండి, కొంతమంది ఉంటారు అనుకునేవాళ్ళు. నేను ఈరోజైతే చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా మంచిగా హెల్తీగా ఉండేలా నేను ఒకటి చెప్తాను, చూసేయండి. ఇది ఈ వీడియో ఎందుకు చేశానంటే నేను మా చిన్నోడు కోసం చేస్తున్నానండి ఇవన్నీ. మా చిన్నోడు అసలుకి అన్నం తిండు, సరిగ్గా తినిపిస్తేనే తింటాడు. వాడికి పదకొండు సంవత్సరాలు అయినా సరే అసలు అస్సలు తిండు. స్కూల్లోకి వెళ్తేనే తింటాడు, ఇంట్లో ఉంటే మాత్రం నేను పెడితేనే తింటాడు. వాడి కోసం చేస్తున్నా. ఇప్పుడు పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళి హడావుడిలో ఫుడ్ కానీ ఈ టిఫిన్లు కానీ హడావుడిగా తినేసి వెళ్ళిపోతారు కదండి. ఇప్పుడు మనం బా బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ పిస్తా పప్పు కానీ రోజు మనకి మనం వాళ్ళ కోసం టైం కేటాయించి ఇవన్నీ ఒలిసి పెట్టాలంటే మనకి టైం కుదరదు. కాబట్టి నేను పావు కేజీ అయితే బాదం పప్పు తీసుకున్నానండి. ఓ పావు కేజీ బాదం పప్పు తీసుకొచ్చి ఒక నైట్ అంతా నానబెట్టేశాను. ఒక నైట్ అంతా నానబెట్టేసి తెల్లారి పొద్దున్నే ఆ పొట్టు అంతా తీసేసా. ఆ పొట్టు మొత్తం తీసుకున్నా. అలా ఇంకా రెండు నైట్లు నానబెట్టుకుంటే, ఒక నైట్ ఒక పగలు నానబెట్టుకుంటే పట్టుకుంటే ఊడొచ్చేసిద్ది ఆ పొట్టు అనేది. నేను ఒక్క నైట్ నానబెట్టా కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది నాకు. ఆ పొట్టంతా ఒలచడానికి నాకు అరగంట టైం పట్టిందండి. అవన్నీ అలా ఒలిచేసుకున్నా మొత్తం క్లీన్గా. పిస్తా బాదం పప్పు మాత్రం భలే ఉన్నాయండి, లావు లావుగా ఉన్నాయి. నానబెట్ట ముందు కూడా లావే ఉన్నాయి, నానబెట్టిన తర్వాత ఇంకా లావుగా కనిపిస్తున్నాయి, బాగున్నాయి. నేను ఇలా ట్రై చేసా. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసి నేను ఎలా చేశాను మీరు కూడా చూసి అలా చేసేయండి. మీరు కూడా అలా ట్రై చేయండి ఒకసారి. అలా అన్నీ వలిచేసుకున్నానండి. మొత్తం వలుచుకునేసరికి అరగంట టైం పట్టింది నాకు. పట్టేసిన తర్వాత మొత్తం నానబెట్టుకున్నాం కదా, కొన్ని కొన్ని ఏమో ఊరికనే వచ్చేస్తున్నాయి ఊడిపోయి, కొన్ని కొన్ని ఏమో కొద్దిగా కష్టంగా అనిపించింది నాకైతే. ఒలిసి ఒలిసి గోరైతే పోయింది నిన్న. ఇది నిన్నటి వీడియో అండి, ఈరోజు పోస్ట్ చేస్తున్నా. అదిగోండి మొత్తం అలా ఒలిచేసుకున్నా. ఇప్పుడు అన్నీ సగమేమో కాయలు కాయలుగా ఉన్నాయి, సగమేమో మొత్తం విడలు కొట్టేసా. దీనికి దానికి విడగొట్టేసి ఆ పావు కేజీ మొత్తం ఒలిసేస్తే అన్నీ అయినాయి పప్పు, బాదం పప్పు. దీనికి దానికి విడగొట్టేసి నేనైతే పొద్దున పూట పదింటికి పెట్టానండి ఎండలో.
సాయంత్రం ఐదింటి వరకు ఉంచా. ఇంక ఇప్పుడు మనకి ఎండాకాలం వచ్చింది కదా, ఇంకా ఒకరోజు ఎండబెట్టుకుంటే చాలు. నేను ఇంకా రెండు రోజులు ఎండబెట్టాలేమో అని చెప్పేసి అనుకున్నా. పొద్దున పదింటికి పెట్టా, సాయంత్రం ఐదింటికల్లా తీసేసా. ఇంకా తీసేసి తీసుకొచ్చి ఇంకా మళ్ళీ పచ్చే ఉంటుందేమో అని చెప్పేసి ఇంకా నేను అదిగోండి పొద్దున పూట పదింటికి పెట్టా. లావు లావు భలే ఉన్నాయి, ఎండిపోయినాయండి. ఎక్కడో కొంచెం ఉంది తడి. సాయంత్రం ఐదింటి వరకు ఉంచా ఎండలోనే. ఇంకా తడి ఉంటుందేమో మళ్ళీ అని చెప్పేసి నాకు డౌట్ ఉండి నేను కళాయి పెట్టి ఆ కళాయిలో ఈ బాదం పప్పు పోసేసి కొంచెం అంతా నెయ్యి చుక్క వేసి వేపించుకున్నానండి దోరగా. మనం స్టాక్ ఉంచుకుంటాం కదా, మళ్ళీ స్మెల్ వచ్చిద్దామని చెప్పేసి నాకు డౌట్ ఉండి నేను అలా చేశాను. కొద్దిగంట నెయ్యి చుక్క వేసేసి దోరగా వేపించేసుకున్నా. చాలా చాలా బలం అంటండి ఇవి. ఈ బాదం పప్పు కానీ, పిస్తా పప్పు కానీ, జీడిపప్పు కానీ. ఈ బా ఈ పిస్తా పప్పు జీడిపప్పు అయితే తినవచ్చు కానీ ఇవి నానబెట్టుకొని తింటేనే బలం అంటండి. ఇవి ఎందుకంటే ఎందుకంటే వీటికి పొట్టు మందంగా ఉంటుంది కాబట్టి, పొట్టు పైన మందంగా ఉంటుంది కాబట్టి నానబెట్టుకొని తింటేనే బలం అంట. ఈరోజు నానబెట్టి రోజు ఒలిసి అంతా చేయాలంటే మనకి టైం కుదరదు కదా. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం చేయడం అంటే మనకి టైం కుదరదు, వాళ్ళకి టైం కుదరదు కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. చిన్నోళ్ళకన్నా పిల్ల పెద్దోళ్ళకైనా సరే ఇలా ట్రై చేయండి మీరు కూడా. దోరగా అయితే వేపించేసుకున్నానండి, వేగిపోయినాయి. ఇవి తిన్నా కూడా లేకపోతే ఇక్కడ ప పట్టేసుకొని అక్కడ అలా చేసి మిక్సీ పట్టి స్టోర్ చేసుకొని రోజు పొద్దున పూట సాయంత్రం ఒక స్పూన్ పాలలో వేసుకొని తాగితే చాలా హెల్తీగా ఉంటారంట, పెద్దోళ్ళైనా పిల్లలైనా సరే. నేను వే వే వేపుకున్నా కదండి, వేపుకొని ఒక పావు గంట సేపు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. వేడి మీద అయితే నేను పట్టలేదు మిక్సీ.
వేపుకున్న తర్వాత పావు గంట సేపు ఆరబెట్టేసా. పప్పు అంతా చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు పట్టుకున్నాను. వేడి మీద పట్టకూడదండి మిక్సీ. మొత్తం మిక్సీ గిన్నెలో తీసుకున్నా కదా, మూడు యాలకులు అయితే తీసుకున్నానండి స్మెల్ కోసం, స్మెల్ బాగుంటుందని చెప్పేసి. ఒక చిన్న గిన్నెలో అరగిన్నె అయితే నేను పంచదార వేసుకున్నా. అంటే అంత బాగుంటుంది పంచదార యాలకులు ఇవన్నీ వేసుకుని పట్టుకుంటే తీయగా స్మెల్ కానీ బాగుంటుందండి. పట్టేయటం అయితే అయిపోయింది. మరీ మెత్తగా అవసరం లేదు. అది రోజుకు ఒక స్పూన్ అన్నా తినవచ్చు, లేకపోతే పాలల్లో వేసి పిల్లలకైనా ఇవ్వచ్చు, పెద్దోళ్ళైనా తాగొచ్చండి. పట్టడం అయితే అయిపోయింది. నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నా. అది రోజుకు ఒక స్పూన్ తిన్నా లేకపోతే పాలల్లో వేసుకుని కలుపుకొని తాగినా చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా హెల్త్ఫుల్ అండి. అందుకే నేను మా చిన్నోడి కోసం చేసా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మా వీడియోస్ నచ్చితే మంచి కామెంట్ పెట్టండి నేను ఎలా చేశానో. అలా రోజు మీ పిల్లలకి ఒక స్పూన్ అయితే పాలల్లో వేసి కలిపి ఇచ్చేసేయండి. ఇటు పాలు తాగొచ్చు, ఇంకా అటు బాదం పప్పు ఇలా చేసాం కదా పొడిలాగా, ఇంకా అది రోజుకు ఒక స్పూన్ వేసి కలిపిచ్చేస్తే వాళ్ళే తాగేస్తారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.